శ్రీకృష్ణార్జున యుద్ధం అనేది మహాభారతంలోని అత్యంత పవిత్రమైన, తాత్వికమైన మరియు ప్రేరణాత్మకమైన ఘట్టాలలో ఒకటి. ఇది కేవలం రెండు యోధుల మధ్య జరిగిన యుద్ధం కాదు. ఇది ధర్మం, కర్తవ్యబోధ, మానవ సంకల్పం, ఆధ్యాత్మిక జ్ఞానం, భక్తి మొదలైన అంశాలకు ప్రతీకగా నిలుస్తుంది. భారతీయ సంస్కృతిలో గీతతత్వానికి ఆవిర్భావమైన క్షణం కూడా ఇదే. యుద్ధానికి నేపథ్యం. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమయ్యే ముందు పాండవులు అన్యాయం మరియు అధర్మానికి వ్యతిరేకంగా తమ హక్కుల కోసం పోరాటం ప్రారంభించారు. కౌరవులు దుర్యోధని ఆధ్వర్యంలో పాండవులకు రాజ్యాన్ని ఇవ్వకుండా హింసా మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ సమయంలో అర్జునుడు పాండవుల ప్రముఖ ధనుర్పాది కురుక్షేత్రంలో తమ సర్వజనులైన గురువులు, మిత్రులు, బంధువులు చేత శ్రేణీకరింపబడిన శక్తివంతమైన సేనను చూసి మనసులో విషాదం నిండిపోయాడు. అర్జునుడు ఈ విరక్తి యుద్ధంపై సందేహం అతని మనోబలాన్ని తగ్గించాయి. ఆయన కృష్ణుడితో ఇలా అన్నాడు: వీరంతా నా స్వజనులు. వీరిని చంపితే నాకు లభించే రాజ్యం నాకు ఏమి ఉపయోగం? కృష్ణుడు బోధన చేశాడప్పుడు. అర్జునుని సంకోచాన్ని విడదీయడానికి కృష్ణుడు ఇచ్చిన బోధన శాశ్వతమైన భగవద్గీతగా నిలిచింది. ఇందులో కృష్ణుడు అర్జునుడికి జీవితం, ఆత్మ, కర్తవ్యబోధ, ధర్మం, భక్తి యోగం వంటి విభిన్న ఆధ్యాత్మిక సూత్రాలను వివరించాడు. 1. కర్తవ్యము. యోధుడిగా అర్జునుని కర్తవ్యము ధర్మయుద్ధంలో నిలబడటం, ఫలాన్నే ఆశించకుండా కర్తవ్యాన్ని చేయమని ఆయన చెప్పారు. ఆత్మతత్వం. శరీరం నశించినా ఆత్మ నశించదని, ఆత్మ శాశ్వతమని స్పష్టం చేశారు. కర్మయోగం. ఫలితాలపై ఆసక్తి లేకుండా నిష్కామ కర్మ చేయాలి అని చెప్పారు. భక్తి మార్గం. భగవంతునికి శరణాగతి, నిస్వార్థ ప్రేమ ద్వారా మోక్షం లభిస్తుందని వివరించారు. ఈ బోధనల ద్వారా అర్జునుడు తన సందేహాలన్నీ దూరం చేసుకుని ధైర్యంగా యుద్ధానికి సిద్ధమయ్యాడు. కృష్ణుడు అతని కొరకు సారథిగా మాత్రమే కాకుండా గురువుగా, తత్వవేత్తగా, దివ్య సహాయకుడిగా మారాడు. కృష్ణార్జున యుద్ధం అనేది మానవ జీవితానికి ప్రతీక. మనలో ప్రతి ఒక్కరూ అర్జునులమే. సందేహాలు, భయాలు, బంధాల వల్ల అస్థిరమవుతాము. కృష్ణతత్వం మాత్రం మనసులో దివ్యజ్ఞానం మనం నడపాల్సిన సరైన మార్గాన్ని చూపుతుంది. ఈ ఘట్టం మనకు ధర్మం కోసం ఎంతటి కష్టమైనా నిలబడమని, కర్తవ్యాన్ని వదలకుండా ముందుకు సాగమని సూచిస్తుంది. గీతలోని సూత్రాలు ప్రపంచవ్యాప్తంగా మానవత్వానికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయి.
జీవన సంగ్రామం మరియు ఆత్మశోధకు ప్రతీక. కృష్ణుడు ఇచ్చిన గీత బోధనలు ఏ యుగానికైనా, ఏ మనిషికైనా వర్తిస్తాయి. స్వధర్మాన్ని పాటించడం, నిష్కామ కర్మ, అజ్ఞానం, భక్తి ఈ విలువలను బోధించే శాశ్వత గ్రంథముగా గీత నిలిచిపోయింది. ఈ కారణంగా శ్రీకృష్ణార్జున యుద్ధం భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైనది, ఆధ్యాత్మికంగా మహోన్నతమైన ఘట్టం.